నాన్ వెజ్ ఫస్ట్ అన్న మాటని మళ్ళీ వెనక్కి తీసుకుంటే తప్పైపోయింది, క్షమించండి అన్నాడు కదా.
తప్పేం లేదండి, వీడియోస్ ఏం డిలీట్ చేయలేదు. నేను మార్నింగ్ కూడా చూసాను, చాలా వల్గర్ వీడియోస్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. నా ఫాలోవర్స్ నాకే ఉన్నారు, ఎవరు నన్ను ఇది అన్ఫాలో కావట్లేదని చెప్పుకుంటున్నాడు. ఏం అనుకోవట్లే ఆయన, కొద్ది కూడా పశ్చాత్తాపం ఏం పడట్లేదండి.
యాక్చువల్లీ అన్వేష్ ఏమంటున్నాడంటే నాకు పెద్ద ఫరకే లేదు, సబ్స్క్రైబర్స్ పోయినా ఉన్నా నాకంటే నా దగ్గర ఉంటుందని ఒక.
వాడొక లత్కోరోడు అండి, లత్కోరోడు. ఆ పుచ్చకాయ చూసాక ఎంత లత్కోరోడో అర్థమైంది. అజయ్కి అగేన్స్ట్ గా మాట్లాడుతున్నాడు. అజయ్ అన్న వ్యక్తి సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేసినా పబ్లిక్ కి యూజ్ అయ్యేది, నీట్ గా ప్రెజెంటేషన్, మనకి అది చూస్తే వినేలాగా ఉండాలి. అలాంటి చెప్పాలి కానీ పుచ్చకాయలు కీరాలు అవి పెట్టేది సోషల్ మీడియాలో.
బట్ అన్వేష్ చెప్పిన మాటకి ఒక్క నిమిషంలో ఏ జోడు అనేవాడు డిలీట్ చేసిండు ఒక్క నిమిషం.
అదే ఆయన మెసేజ్ ఇచ్చేది. అన్వేష్ కూడా లత్కోరోడే వాడు, అందుకనే ఇలాంటి బజార్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
అంటే కొంపతీసి ఏమైనా ఇన్ఫర్మేషన్.
బజార్లో ఏమంటే బట్టలు ఇప్పుకొని తిరుగుతాను అనేసి అంటుంది అనసూయ, అది చాలా తప్పు.
వీళ్ళిద్దరు కలిసి పబ్లిక్ ని బ్లేమ్ చేయాలని చూస్తే వాళ్ళ కంటెంట్ కోసం ఇది అంత క్రియేషన్ అని.
నిన్న కూడా మీడియాలో చూసాను, నా బాడీ నా ఇష్టం అంటే బజార్లో మట్టి తిరుగుతానంటే రెడ్ లైట్ ఏరియాలోకి తిరుగు, ఈ ఏరియాలో ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, చూసి చెడిపోతారు. ఆమె ఇవ్వాల్సిన మెసేజ్ ఇలాంటి మెసేజ్లు కావు, పాడైపోయే మెసేజ్లు కాదు, జనాలకి యూత్ కి యూజ్ అయ్యాయి చెప్పాలి.
ప్రశ్న అనే ఛానల్ వీళ్ళిద్దరిని ప్రశ్నిస్తుందంట, దీని గురించి మీరు ఏమంటారు?
ఏంటండి, నేను మార్నింగ్ చూసాను ఇన్స్టాలో, అన్వేష్ అన్న వ్యక్తి ఏమన్నాడంటే టెంపుల్స్ మీద కూడా కొన్ని బ్యాడ్ స్టాచ్యూస్ ఉన్నాయంట, మొత్తం రిలీజియన్ కి వ్యతిరేకంగా మాట్లాడుతారు.
ప్రశ్న అనే ఛానల్ చూస్తుంది.
ఇలాంటి వాళ్ళ మీద పోలీస్ ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతుంది? అసలు రూల్ ప్రకారం రిలీజియన్ కి మతానికి ఎవ్వరు కూడా, మీ మతం మీకు మా మతం మాకు ఉండొచ్చు, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, కానీ పబ్లిక్ లో సోషల్ మీడియాలో మతానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా కూడా కేసు అవుతుంది. మరి అలాంటిది ఆయన మీద ఎందుకు కేసు తీసుకోవట్లేదు అన్వేష్ మీద?
బట్ ఆయన ఇంటెన్షన్ ఏంటంటే.
హిందూ టెంపుల్స్ మీద కూడా చెప్పాడు. నేను నిన్న చెప్పాక చెక్ చేశాను వీడియోస్ అన్ని ఓపెన్ చేసి, టెంపుల్స్ మీద కూడా లేడీస్ చాలా అసభ్యమైన స్టాచ్యూస్ ఉన్నాయంట.